ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా సింహరాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. సింహరాశి వారికి రాబోయే రోజుల్లో మీ మిత్రుల కారణంగా చావు దెబ్బ పడబోతుంది. కాబట్టి ఆలస్యం చేయకుండా ఎండ్ వరకు ఈ వీడియోని చూడండి. కాదు అని మీరు లేట్ చేస్తే గనక రోడ్డును పడిపోతారు. కాబట్టి సింహరాశి వ్యక్తులు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు ఈ వీడియోని చూడండి. మీకు గనక ఈ వీడియో నచ్చితే వెంటనే ఒక లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. మీకున్న అభిప్రాయాలను, మీకున్న డౌట్స్ను కామెంట్ రూపంలో తెలియచేసి క్లారిఫై చేసుకోండి. ఇకపోతే మీలో ఎవరైనా సరే ఇప్పటి వరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ను వాచ్ చేస్తూ ఉన్నట్లయితే గనక వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ మీద క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా మనం అక్టోబర్ నెల సింహరాశి వారికి ఎలా ఉంటుందో చూద్దాం. సింహరాశి వారికి మధ్యమంగా ఉంటుంది అక్టోబర్ నెల. ఈ నెల ఉద్యోగం, వ్యాపారం అనుకూలంగా ఉంటుంది. తప్పులపైన శ్రద్ధ చూపడం ద్వారా మీరు మీ యొక్క పనిలో మెరుగైన ఫలితాలను పొందుకుంటారు. మీ ఆరోగ్యం పట్ల అలర్ట్గా ఉండండి. ఎందుకంటే అక్టోబర్ నెలలో మీరు అనారోగ్యానికి గురైతే మీరు దీర్ఘకాలిక అనారోగ్యంతో బాధపడాల్సి ఉంటుంది. కాబట్టి చాలా కేర్ తీసుకుంటూ ఉండాలి. ఇకపోతే మీరు మీ భాగస్వామి నుంచి చాలా ప్రేమను పొందుతారు. వ్యాపారంలో చక్కగా రాణిస్తారు. కానీ కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి. వాటిని మీరు ధైర్యంగా ఎదుర్కొంటే చాలా మంచి రోజులు రాబోతున్నాయి. ఇకపోతే ఈ టైంలో మంచి టీం వర్క్ మీ వ్యాపారానికి లాభదాయకంగా ఉంటుంది. మీ బృందాన్ని, ఏదైతే మీ టీం ఉంటుందో మీ యొక్క బృందాన్ని మరింత మెరుగుపరుస్తుంది ఈ సమయం అనేది. మీ లాభాలు తగ్గడానికి గల కారణాలను ఎంత త్వరగా కనుగొనగలిగితే అంత మంచిది. మీ యొక్క లోటుపాట్లను, తప్పులను ఎంత త్వరగా ఐడెంటిఫై చేసి తొలగించి సరిదిద్దుకుంటే అంత త్వరగా మంచి రిజల్ట్ను పొందుతారు. అదేవిధంగా మీ నిర్వాహక నైపుణ్యాలు మరియు నాయకత్వం మీ వ్యాపారాన్ని మరింత ముందుకు తీసుకెళ్లగలుగుతాయి. ఇకపోతే ఈ యొక్క రాశిలో ఎవరైతే నిరుద్యోగులు ఉంటారో ఆ యొక్క నిరుద్యోగులు కొత్త ఉద్యోగం కోసం ఎక్కువ కాలం వెయిట్ చేయాల్సిన అవసరమే లేదు. ఎందుకనంటే ఈ యొక్క అక్టోబర్ నెలలో గ్రహాల కలయిక కారణంగా మీరు ఈ యొక్క అక్టోబర్ 7వ తేదీ 17వ తేదీల సమయంలో ఖచ్చితంగా మంచి జాబ్ను గెయిన్ చేస్తారు. ఇకపోతే శని యొక్క కారక సంబంధం కారణంగా మీ యొక్క తల్లిదండ్రులతో మీకు మీ పిల్లలకు మధ్య సంబంధం అనేది చాలా వెడమైపోతుంది. అలాగే కుటుంబంలోని కొన్ని వ్యక్తుల కారణంగా కొంతమంది వ్యక్తులు మీకు అన్యాయం చేయడం జరుగుతుంది. అలాగే మీరు ఈ యొక్క నెలలో సొంత అధ్యయనంపై దృష్టి పెడితే మీకు విజయం, సంతృప్తి రెండూ లభిస్తాయి. ఇక సూర్యుడు అంగారకుడు కలయిక కారణంగా పోటీ పరీక్షల ఫలితాలు మీకు అనుకూలంగా ఉండొచ్చు. లేదా కొంతమంది కష్టపడని వ్యక్తులు ఉంటారో అటువంటి వ్యక్తులకు మాత్రం అనుకూలమైన ఫలితాలు ఉండకపోవచ్చు. మీరు విజయం సాధిస్తే గొప్పది, లేకపోతే మీ లోపాలను పరిగణించండి. ఈ యొక్క నెలలో స్థిరాస్తులకు సంబంధించిన సమస్యలు ఉండొచ్చు, కానీ వాటి నుంచి బయటపడతారు. ఇకపోతే మీకు అక్టోబర్ 7, 17వ తేదీల్లో రాజయోగం కూడా ఏర్పడే అవకాశం కనపడుతుంది. దీని కారణంగా వ్యాపార పర్యటన మీకు ప్రయోజనకరంగా ఎంతో బెనిఫిట్గా ఉండబోతుంది.
కానీ స్నేహితులను కొంచెం తక్కువగా నమ్మండి, ఎక్కువగా అస్సలు నమ్మకండి. ఈ యొక్క అక్టోబర్ నెలలో అనారోగ్యానికి గురైతే మీరు దీర్ఘకాలిక అనారోగ్యంతో బాధపడవచ్చు. అందువల్ల జాగ్రత్తగా ఉండండి, మీ ఆరోగ్యాన్ని కేర్గా చూసుకోండి. ఇక అక్టోబర్ నెలలో మీరు పూర్తి ఏకాగ్రతతో మీ పని లక్ష్యాలను పెంచుకోవడంలో నిమగ్నమై ఉంటారు. ఉద్యోగంలో ట్రాన్స్ఫర్కి ఛాన్సెస్ కనపడుతున్నాయి. చిన్న ప్రయత్నం చేసినా సరే మీ యొక్క కోరిక అనేది ఖచ్చితంగా నెరవేరుతుంది. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నించే వారికి ఈ మాసం అనేది చక్కగా యూజ్ అవుతుంది. అనుకున్నది సాధించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే బిజినెస్లో అంటే మీ యొక్క వ్యాపారంలో పెట్టుబడులు పెట్టాలనుకున్న వ్యక్తులు ఇప్పుడు అసలు ఇన్వెస్ట్ చేయొద్దు. దీనివల్ల చాలా లాభాలు కలగబోతున్నాయని మీరు అనుకుంటారు, కానీ మీరు అందువల్ల ఎందుకు ఇన్వెస్ట్ చేయాలి అని ఒక్కసారి ఆలోచన చేస్తే గనక మీకు ఏదైతే లాభాలు వస్తాయని ఆశిస్తారో అవి అసలు రావండి. మీరు ఇన్వెస్ట్ చేయాలని ఆలోచన చేస్తారు కానీ లాభాలు మాత్రం రావు. కాబట్టి ఇన్వెస్ట్ చేయాలి అనే ఒక ఆలోచనను మీరు విరమించుకోండి. అలాగే భూములు, స్థలాలు, గృహాలు కొనుగోలు చేయాలనుకున్న వారు ఈ నెలలో ప్రయత్నం చేయకండి. ఇకపోతే షేర్ మార్కెట్లో లాంగ్ టర్మ్ పెట్టుబడులు పెట్టే వాళ్లకు చాలా లాభాలు వస్తున్నాయనేసి క్రితం వచ్చినాయి కదా అని ప్రెజెంట్ టైంలో కనుక మీరు వస్తాయని భావించి ఇన్వెస్ట్ చేయాలి అనుకున్నట్లయితే కనుక అటువంటి ఆలోచనను కూడా విరమించుకోండి. ఇకపోతే ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి మాత్రం చక్కటి ఫలితాలు రాబోతున్నాయి. అలాగే దూర ప్రాంతాలకు వెళ్ళి విద్యను అభ్యసించాలనుకునే వాళ్లకు కొంచెం స్ట్రెస్గా ఫీల్ అయ్యే ఛాన్స్ ఉంది. తల్లిదండ్రుల ఆరోగ్యంపై కాస్త శ్రద్ధ అవసరమని గుర్తుపెట్టుకోండి. ఇకపోతే ఈ యొక్క రాశి గల వ్యక్తులు ఎవరైతే ఉంటారో రియల్ ఎస్టేట్, పెళ్లిళ్ళు వంటి విషయాల్లో మధ్యవర్తిత్వం వహించేవారు చాలా జాగ్రత్తగా ఉండాలి. లేదంటే అనేక రకాల సమస్యలను ఫేస్ చేయాల్సి వస్తుంది. అలాగే రుణాలు ఇవ్వడం కానీ తీసుకోవడం కానీ అసలు చేయకండి. ఆరోగ్య సంబంధ విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే వ్యాపార సంబంధ భాగస్వాముల విషయంలో చాలా మరింత జాగ్రత్తగా ఉండాలన్న అవసరం ఉందని గుర్తుపెట్టుకోండి. ఇకపోతే సింహరాశి వారికి రాబోయే రోజుల్లో చావు దెబ్బ పడబోతుంది అని మనం స్టార్టింగ్లో చెప్పుకున్నాం కదా. అవును, అయితే ఎవరి వల్ల మీరు చావు దెబ్బ తినబోతున్నారు, ఏ వ్యక్తుల వల్ల మీరు నష్టపోతారు అంటే వారు మీ మిత్రులే. కాబట్టి ఆలస్యం చేయకుండా మీ ముందు నటించే వ్యక్తుల్ని గుర్తించి అటువంటి వ్యక్తులను ఇప్పటి నుంచైనా సరే దూరంగా ఉంచండి. కాదు అని లేట్ చేస్తే మీరు రోడ్డున పడే అవకాశం ఉందని జ్యోతిష పండితులు హెచ్చరిస్తున్నారు. వారి వల్ల మీకు అన్ని రకాలుగా నష్టపోతారు. ఆ వ్యక్తులు కారణంగా ఆర్థిక పరంగా మీరు కొన్ని ఒడిదుడుకులు ఎదుర్కోవాల్సి వస్తుంది. పైగా ఈ టైంలో మీపై ఏలినాటి శని ప్రభావం కూడా పడబోతుంది కొంతమంది వ్యక్తులకు. అందువల్ల మీకు కొన్ని ఇబ్బందులు వస్తాయి. ఇదే టైంలో అప్పుల బాధలు మిమ్మల్ని మరింత వేధిస్తాయని జ్యోతిష నిపుణులు చెబుతున్నారు. వర్తక వ్యాపారంలో అనుకున్న ఫలితాలు సాధించలేరు, డబ్బు కూడా నష్టపోతారు. పైగా మీ మిత్రుల కారణంగా బిజినెస్లో మీకు లాస్ వస్తుంది, అన్నింటా నష్టపోతారు. ఎవరో మాటలు విని మీరు వ్యాపారంలో డేర్ చేసి పెట్టుబడి పెడదాం అని ఫిక్స్ అయ్యారంటే కష్టాలు, నష్టాలు, బాధలన్నీ కూడా మిమ్మల్ని చుట్టుముట్టడానికి రెడీగా ఉంటాయి. ఫైనాన్షియల్ స్ట్రగుల్స్తో మీరు చాలా ఇబ్బందులు పడతారు. కాబట్టి మీరు ఏ పని స్టార్ట్ చేయాలన్నా కూడా 2025 వరకు పోస్ట్ పోన్ చేసుకోవడం చాలా మంచిది.
ఎందుకంటే మీ యొక్క రాశిపై శనిగ్రహ ప్రభావం ఉంది కాబట్టి ఈ సమయం మీకు అంత మంచిగా ఉండదు. కాబట్టి మీ స్నేహితులకు దూరంగా ఉండండి. మీరు కాస్త ఈ విషయాన్ని మైండ్లో పెట్టుకుని గుర్తుంచుకోండి. వ్యాపారంలో పెట్టుబడులు పెట్టకండి. కాదు అని పెడితే నష్టాలు, ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు మిమ్మల్ని వెంటాడుతాయి. ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్తో చనిపోదాం అనే స్టేజ్ దాకా వెళ్తారు. కానీ మీకు మీ ఫ్యామిలీ అండగా ఉంటుంది. మీ కుటుంబ సభ్యుల అండతో చావు దెబ్బ నుంచి బయటపడతారు. దాంతో మీకున్న సమస్యలు కూడా మీకు పెద్ద సమస్యలుగా అనిపించవు. మీ ఫ్యామిలీ మెంబర్స్ మీకు కొండంత ధైర్యాన్ని ఇస్తారు. కొన్ని సమస్యలు ఉన్నా కూడా మీ లైఫ్ తర్వాత బాగానే ఉంటుంది. ఇకపోతే సింహరాశి వారు వివిధ రకాల సమస్యలు, కష్ట నష్టాల నుంచి బయటపడడానికి, అనేక రంగాల్లో మంచి ఉన్నత ఫలితాలను సాధించడానికి మరియు జాతకరీత్యా కలిగే దుష్ప్రభావాలను తొలగిపోవడానికి, ఇకపోతే లక్ష్మీదేవి మీపై అనుగ్రహించడానికి సింహరాశి వారు ఇప్పుడు మనం చెప్పుకోబోయే కొన్ని జ్యోతిష పరిహారాలను ఫాలో అయితే మీకు అంత మంచిగానే ఉంటుంది. మరి అవేంటో ఇప్పుడు చూసేద్దాం. సింహరాశి వ్యక్తులు ప్రతిరోజు సూర్యునికి నీటిని అందించడంతో పాటుగా సూర్యాష్టకం చదవటం వల్ల జీవితంలో మంచి ప్రయోజనాలు ఉంటాయి. శని మహాత్మా ఆలయంలో నువ్వులను దానం చేయడం మంచిది. ఏదైనా అసౌకర్యం లేదా అనారోగ్యంగా ఉంటే ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పఠించండి. మీకంతా మంచి జరుగుతుందని జ్యోతిష శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ఇకపోతే మీరు సోమవారం శివుణ్ణి ఆరాధించండి. శుక్రవారం లక్ష్మీదేవిని పూజించడం వల్ల మీరు అనుకున్న పనులన్నీ కూడా జరుగుతాయి. లక్ష్మీదేవిని స్తుతిస్తూ శ్రీ సూక్త స్తోత్రాన్ని పఠించండి. చక్కటి ప్రయోజనాలు కలుగుతాయి. అలాగే మీరు అనేక సమస్యలను ఎదుర్కొంటుంటే కనుక గురుగ్రహానికి పరిహారాలు చేసుకోండి. మీ ప్రాబ్లమ్స్ క్రమంగా తొలగిపోతాయి. అలాగే మీరు నిండు నూరేళ్లు హాయిగా ఉంటారు. అదేవిధంగా మీరు ఎవరైతే అన్ని రకాలుగా బాధలు పడుతున్నారో మీ యొక్క బాధల నుంచి కూడా సేఫ్గా బయటపడతారు. ఇకపోతే ఇంకా ఈ జాతకులకు బుధవారం అన్ని విధాల అదృష్టవంతమైన రోజు. బుధవారం ఎలాంటి కార్యాన్ని ప్రారంభించినా దిగ్విజయంగా పూర్తి చేస్తారు. ఇంకా శని శుక్రవారాలు కూడా మీకు సామాన్య ఫలితాలను ఇస్తాయి. కానీ మంగళవారం మాత్రం సింహరాశి జాతకులకు ఏమాత్రం కలిసి రాదు. అలాగే మీకు కలగబోయే దుష్ప్రభావాల నుంచి రిలీఫ్ పొందడానికి బుధవారం ఉపవాసం పాటించండి. అంతేకాకుండా ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని తప్పకుండా పఠించండి. ఇవన్నీ మీలో మంచి మార్పులను కలిగిస్తాయి. అయితే ఈ యొక్క రాశి వారు గుర్తుపెట్టుకోండి, శ్రీరామ రక్ష స్తోత్రం పఠించడం వల్ల మంచి ప్రయోజనాలు కలుగుతాయి. అంటే మీకున్న సమస్యల నుంచి బయటపడతారు. మీకున్న కష్టాలు, బాధలు అన్నీ కూడా పోతాయి. పైగా ఆర్థికంగా చాలా లాభపడతారు. లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. సో చూసారు కదా సింహరాశి వారు, ఈ యొక్క రాశి గల వ్యక్తులకి చావు దెబ్బ ఏ విధంగా పడబోతుంది, మీ స్నేహితులు మిమ్మల్ని ఎన్ని రకాలుగా మోసం చేయబోతున్నారు. కాబట్టి మీరు రోడ్డును పడకుండా ఉండాలి అంటే ఎలాంటి పరిహారాలు పాటిస్తే మీకు అంతా మేలే జరుగుతుంది. ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలాగే మీలో ఎవరైనా సరే ఇప్పటి వరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ను వాచ్ చేస్తున్నట్లయితే కనుక వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ మీద క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.